అందరికీ క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రత్యేకమైన వందనాలు. మనము దేవుని యొక్క 6 దినాల సృష్టిని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తున్నామండి. ఎందుకంటే ఆయన 6 దినాల సృష్టి ఈ భూదినాలకు సంబంధించింది, అనగా 24 అవర్స్ కలిగిన నార్మల్ ఎర్త్ డేస్ అని మనం అనుకుంటున్నాం. కానీ అలా అనుకోవడంలో వాస్తవం లేదు. Let us understand. మనందరికీ తెలుసు, దేవుడు 4వ దినమున సూర్యచంద్రులను కలుగజేశారు. సూర్యచంద్రులు 4వ దినమున ఏర్పాటు చేయబడితే మొదటి దినములో అస్తమయము ఉదయము ఎలా కలిగింది? రెండవ దినములో అస్తమయము ఉదయము ఎలా కలిగింది? మూడో దినములో అస్తమయము ఉదయం ఎలా కలిగింది? దినాలు ఎలా కలిగాయి అని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ సృష్టి కార్యం ఏది భూదినానికి సంబంధించినది కాదు. అదేంటి, భూ సంబంధమైన 24 గంటలు కలిగిన దినం కాకుండా వేరే దినాలు కూడా ఉంటాయా? అవును, ఉంటాయండి. ప్రతి గ్రహానికి తనకు సొంత దినం ఉంటుంది. ప్రతి గ్రహము తన చుట్టూ తాను తిరిగే కాలాన్ని దినముగా మనము లెక్కగడుతూ ఉంటాము. అలాగా మన యొక్క సోలార్ సిస్టంలో ఉన్న ప్రతి గ్రహానికి దాని దాని డే ఉంది. మెర్క్యూరీ తన చుట్టూ తాను తిరగడానికి 58 రోజుల 15 గంటల సుమారు కాలం పడుతుంది. అంటే మెర్క్యూరీ యొక్క దినము 58 భూదినాలతో సమానము. అలాగే జూపిటర్ అనే గ్రహానికి 9 గంటల 55 నిమిషాలే పడుతుంది ఒక దినం కంప్లీట్ చేసుకోవడానికి. సాటర్న్ అనే గ్రహానికి 10 గంటల 33 నిమిషాలు పడుతుంది భూ సంబంధమైన సమయంతో కొలిచినప్పుడు. అలాగే నెప్ట్యూన్ గ్రహానికి ఒకసారి తన చుట్టూ తాను తిరగడానికి కేవలం 16 గంటలు పడుతుంది. అంటే ప్రతి గ్రహానికి దినము యొక్క కాలము మారుతుంది. మరి దేవుడు తన సృష్టి కార్యాన్ని మనతో మాట్లాడేటప్పుడు ఏ దినాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు? అది భూదినం అయితే కాదు. ఎందుకంటే అప్పటికి భూమికి దినము గడవడానికి సూర్యుడు కానీ చంద్రుడు కానీ లేరు. ఆదికాండము 1వ అధ్యాయము 3వ వచనము, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. అప్పటికి ఇంకా సూర్యుడు చంద్రుడు పుట్టలేదు, కానీ ఈ వెలుగు ఈ చీకటి ఆ సూర్యునికి సంబంధించినవి కావు. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. సూర్యుడు లేకముందే దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచారట. అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినమాయెను. అంటే ఈ దినము సూర్యుని యొక్క వెలుగుకు సంబంధించినది కాదు. ఈ దినము భూమి యొక్క దినము కాదు. ఇది దేవుడు చేసిన సమస్త విశ్వానికి సంబంధించిన దినము. కనుక మనం ఆ దినాన్ని 24 గంటలుగా ఎంచామనుకోండి, మన లెక్క పొరపాటు అవుతుంది. అనేక మంది భక్తులు దేవుని యొక్క సమయానికి మనము కొలిచే సమయానికి చాలా వ్యత్యాసం ఉందని అనేక మార్లు బైబిల్ గ్రంథంలో తెలియజేశారు. కీర్తనల గ్రంథము 90వ అధ్యాయము 4వ వచనంలో భక్తుడు మాట్లాడుతూ, మన 1000 సంవత్సరములు దేవునికి గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నవి అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనము 1000 సంవత్సరాలు అనుభవిస్తే దేవునికి ఒక పూట, ఒక రాత్రిలో ఒక జామంత సమయం అంట. సాధారణంగా జామ్ ఎన్ని గంటలు ఉంటుంది? కేవలం 3 గంటలే కదా. అంటే మన యొక్క 1000 సంవత్సరములు దేవునికి 3 గంటలతో సమానము అన్నట్లుగా ఉపమాన రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సమయముతో మనము కంపేర్ చేసుకున్నప్పుడు మన సమయము చాలా చిన్నది, చాలా స్వల్పమైనది అని మనం అర్థం చేసుకుంటేనే దేవుని సృష్టి కార్యం మనకు అర్థమవుతుంది. కనుక దేవుని 6 దినాల సృష్టిని ఈ భూదినాలుగా ఎంచినట్లయితే ఆయన సృష్టిని మనం అండర్ ఎస్టిమేట్ చేస్తున్నాము. సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఏం చెప్తున్నాయంటే, ఈ భూమి మీద అతి పురాతనమైన జీవానికి సంబంధించిన ఆనవాలు దాదాపు 3.65 బిలియన్ సంవత్సరాలకు పురాతనమైనది. మనందరికీ తెలుసు కదా, మనకంటే ముందు డైనోసర్స్ ఈ భూమి మీద నివసించి ఆ తర్వాత అంతరించిపోయాయని. ఆ డైనోసర్స్ బ్రతికిన కాలాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అవి దాదాపుగా 65 మిలియన్ సంవత్సరాల పురాతనమైన ఆనవాళ్లు కలిగి ఉన్నాయి. కనుక మనం దేవుని యొక్క సృష్టి దినాలు భూదినాలుగా ఎంచితే వాస్తవాన్ని అర్థం చేసుకోలేము. దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగానున్నది, నీవేమి ఎరుగుదువు అని భక్తుడైన యోబు గారు మనతో ప్రస్తావిస్తూ ఉన్నారు. ప్రియులారా, అందుకే మనము దేవుని యొక్క సృష్టి కార్యాన్ని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. దాని దినాలను భూదినాలకు మనము పరిమితం చేయకూడదు. అప్పుడు సర్వశ్రేష్టమైన జ్ఞానమును మనం అర్థం చేసుకోవడానికి అది మనకు సహాయపడుతుంది.